చేసినందుకు.
గద్దర్పై బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కు తీసుకోవాలని కాంగ్రెస్ నేత సరితా తిరుపతయ్య డిమాండ్ చేశారు. గద్దర్కు పద్మ అవార్డు ఇవ్వకపోవడంపై సంజయ్ చేసిన వ్యాఖ్యలు తగవని, అవి తెలంగాణ సమాజం క్షమించదని ఆమె అన్నారు. బీజేపీ నేతలు తమ భావజాలానికి అనుగుణంగా మాత్రమే అవార్డులు ఇస్తారా అని సరిత ప్రశ్నించారు. గద్దర్ పాటలు తెలంగాణ చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తాయని ఆమె స్పష్టం చేశారు.
ఆ, కోప్పడుతున్నారు. ఖచ్చితంగా గదరన్న ఈరోజు వెనకబడ్డ జాతులే కాదు, పేదల పెన్నిదిగా అందరి మనసులో నిండిపోయిన మనిషి. ఈరోజు మన మధ్యలో లేకపోవచ్చు, కానీ ప్రతి గ్రామంలో ప్రతి పడుచు పిల్లలు, చిన్న వయసున్న పిల్లల నుంచి కూడా ముసలోళ్ళ వరకు గదరన్న అంటే ఎవరో తెలుసు. ఆయన కవిత్వం కావచ్చు, ఆయన పేదల కోసం పాడిన పాటలు కావచ్చు, ఎన్నో విషయాలు ఉన్నాయి. కానీ ఆయన్ని ఆ, కించపరుస్తూ మాట్లాడడం అనేది మీ అందరు కూడా ఖండిస్తున్నాము. డెఫినెట్గా ఆ, బండి సంజయ్ గారు ఇప్పుడు రాబోయే కాలంలో ఈటల రాజేందర్ గారిని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించబోతున్నారనే ఒకే ఒక ఫ్రస్ట్రేషన్లో ఈరోజు ఈ మాటలు మాట్లాడుతున్నారు. ఇది ఆ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మీరు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు పద్మశ్రీ అవార్డు అంటే ఒక బీజేపీ పార్టీకి పనిచేసిన వాళ్ళకో, లేకపోతే పార్టీ కండువా పట్టు కండువా కప్పుకున్న వాళ్ళకో, జెండా మోసిన వాళ్ళకో కాదు. గౌరవ స్థానంలో ఉన్న గ- గౌరవ వ్యక్తులకి ఇచ్చే అవార్డుగా ఈరోజు పద్మశ్రీ అవార్డు ఉంది. అది ఓన్లీ పార్టీకి సంబంధించింది కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఒక గుర్తింపు. అది మీరు గ్రహించుకోకుండా మా పార్టీకి పనిచేసిండ్రా.